Welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండే వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడు పేపర్లో మనం చూసుకున్నట్లయితే మెయిన్ వార్తా విశేషాలు: సాగర్ సంబరం, గేట్లు ఎత్తి నీరు విడుదల చేసినటువంటి మంత్రులు కృష్ణమ్మకి సారి సమర్పిస్తున్న చిత్రాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే లక్ష్మణ్. అలాగే ఇరవై ఆరు గేట్లు ఎత్తిన అనంతరం విద్యుత్ దీపకాంతలో నాగార్జున సాగర్ ఎలా హోయలిపోతుందో మనం చూస్తున్నాం ఇక్కడ పిక్చర్ లో. అలాగే మూడు రెండు ఒకటి కొనసాగుతున్న G S L V F sixteen count down start అయింది. నేడు నింగిలోకి వాహక నౌక వెళ్తుంది. ఇది కక్షలోకి నైజర్ ఉపగ్రహం అంట. అయితే మొక్కే కదా అని ఏదోటి నాటద్దని అంటున్నారు. మరి మొక్కలు నాటడం అంటే తంతు కాదు, అది యజ్ఞం. సరైన చోట సరైన వృక్ష జాతులను పెంచితేనే మంచి ఫలితాలు వస్తాయి. కానీ చాలా చోట్ల పచ్చదనం పేరుతో ఏవేవో రకాల మొక్కలను అయితే పెంచుతున్నారు. ఇదైతే వాస్తవమే. అవి ఫలించి పుష్పించి పచ్చగా కనిపించిన పర్యావరణానికి మాత్రం ఆ చేటు చేస్తున్నాయి. మనమైన మొక్కలతోనే ఈ ఉపద్రవాన్ని అరికట్టగలుగుతామని ఇది ఒక ప్రత్యేక కథనం. మనం పచ్చదనం గురించి అందంగా ఉన్నాయి కదా అని చెప్పేసి అని చెప్పి ఏవో పిచ్చి మొక్కలు తీసుకొచ్చేసి నాటేసి పచ్చదనమ్మా అని చెప్పేసి అని చెప్పి గ్రీనరీ అని చెప్పేసి అని చెప్తే అందులో కొన్ని ఆక్సిజన్ ఆక్సిజన్ ఇచ్చేవి ఉన్నాయి, ఆక్సిజన్ ని తీసుకునేవి ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మనకి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఇంపార్టెంట్. సో అవి కాకుండా ఏవి తెలియకుండా, అంటే మొక్కల గురించి క్లుప్తంగా తెలియకుండా ఆ అంటే అవి బాగున్నాయి కదా అని చెప్పేసి తెచ్చి పెంచేసుకుంటే అవి అక్కడ ఉన్నటువంటి పర్యావరణానికే చాలా చేడు తీసుకొస్తాయని చెప్పి ప్రత్యేక కథనం వివరించింది. సింధును ఆపాలి ఆపాలని ఆ దేశ నేత అడగలేదు. అయితే ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ఎవరు అడ్డుపడలేదు అంటున్నారు. మంగళవారం లోక్సభలో మాట్లాడుతున్నారు ప్రధాని మోదీ. మరి ఈ విధంగా సింధూర్ను ఆపాలని ఏ దేశ నేత అడగలేదని కూడా మాట్లాడడం జరిగింది. మరి ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ఎవరు అడ్డుపడలేదు, ప్రపంచం యావత్తు భారత్ బాసటగా నిలిచిందని ఈ సందర్భంగా తెలపడం జరిగింది. మరి సైనికులకు అండగా నిలవనేది కాంగ్రెస్ ఒక్కటే అని మాట్లాడుతుంది. మరి పార్లమెంటులో ప్రధాని మోదీ సుదీర్ఘ సమాధానాన్ని అయితే ఆయన వివరించడం జరిగింది. అయితే కీలక సమాచారాన్ని ప్రభుత్వమే పాక్ ఇచ్చిందని చెప్పి రాహుల్ ఈ విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ప్రభుత్వాన్ని నిలదీశారు ఖర్గే. అయితే ఇతర విపక్ష విపక్ష నేతలు కూడా ఆ ఈ అంశాన్ని అయితే తప్పుపట్టడం జరిగింది. అయితే రోజంతా కూడా వాడి వేడిగా హాట్ హాట్ గా ఈ సమావేశం అయితే ఆ చర్చలు జరిగాయి. అయితే ఈ రాహుల్ గాంధీ ప్రస్తావన మనం ఒకసారి చూసుకుందాం. మే ఏడు అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైందని, ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు పాకిస్తాన్ కి ఫోన్ చేసి సైనికేతర లక్ష్యాలను ఛేదించామని చెప్పినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిన్న లోక్సభలో తెలిపారు. ఉద్రిక్తతలు పెంచే ఆలోచన లేదని దాయాదితో చెప్పమన్నారు. అంటే పాక్ తో యుద్ధం చేసే ఆలోచన లేదని ఆయన చెప్పకనే చెప్పారు. అరగంటలోనే లొంగిపోవడం అంటే అదే.
ఆయన చూసుకున్న ప్రకారం అయితే అయితే ఆపరేషన్ సింధూర్ ఏదైతే పహల్గామ్ ఉగ్రదాడి ఉందో ఆ ఉగ్రదాడి ఆ రాకముందే అంటే ఆ ఉగ్రవాది అయిన వెంటనే విషయం మొత్తం ఇండియా మొత్తానికి తెలిసింది. తెలిసిన వెంటనే మరి ప్రధాని ఆపరేషన్ సింధూర్ ని ప్రారంభించారు. అయితే ఆపరేషన్ సింధూర్ కి సంబంధించి ఈ పహల్గామ్ ఉగ్రదాడికి సంబంధించి ఏంటంటే ఈ పాక్ తో మరి ప్రధాని మోదీ ఏదైతే రాహుల్ గాంధీ వ్యాఖ్య వ్యాఖ్యలు చేశారో అవన్నీ కూడా నిజమైతే మరి ఆపరేషన్ సింధూర్ ని స్టార్ట్ చేయకపోను కదా. దాంతో కమాండర్స్ ఇద్దరు లేడీ సింగంలో కమాండర్స్ వీళ్ళందరూ చాలా మంది సైనికులు, ఎంతో మంది ఆర్మీ జవాన్లు కూడా ఈ ఆపరేషన్ లో పాల్గొన్న కొంతమంది అంటే మన ఆర్మీ జవాన్లు కొంతమంది వాళ్ళ ప్రాణాలను వదులుకునే దుస్థితి అయితే రాదు కదా. మరి ఆయన ఏ విధంగా ఇండియాకి వ్యతిరేకంగా ఈ వ్యాఖ్యలు చేస్తారు? ఇండియా మరి పాకిస్తాన్ పాకిస్తాన్ కి మరి భారత్ కి అదే ప్రధాని మోదీకి ఏవేవో సంబంధాలు ఉన్నాయి. ఆ దాంతో వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చి లొంగిపోండి అని చెప్పారు. ఇదంతా ఏంటంటే ఒక కట్టుకథలాగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఫస్ట్ నుండి చూస్తున్నాం ఆ భారత్ మీదకి ఏ పాకిస్తాన్ వచ్చినా కూడా వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళని అణచివేయడంలో మరి మోదీ ప్రభుత్వం ముందున్నదనే చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇలాంటి వ్యాఖ్యలు అనేటటువంటి నమ్మేటట్టు ఉండాలి కానీ ఏదో చిన్న పిల్లలు మాట్లాడుతున్నట్టయితే మాట్లాడుకోవడం, ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి అన్ని తెలుసుకొని మాట్లాడడం అయితే మంచిది. అయితే ఉగ్రవాదంపై చర్యలు తీసుకో తీసుకోకుండా ప్రపంచంలో ఏ దేశం మనల్ని అడ్డుకోలేదని, ఆపరేషన్ సింధూర్ను ఆపాల్సిందిగా ఏ దేశ నేత కూడా అడగలేదని ప్రధానమంత్రి మోదీ అయితే సభ సమావేశంలో స్పష్టం చేశారు. మరి ఉగ్రవాదం నుంచి మనల్ని మనం కాపాడుకునే విషయంలో యావత్ ప్రపంచం కూడా ఆ ప్రపంచం నుంచి దేశానికైతే మద్దతు లభించిన ఒక కాంగ్రెస్ నుంచి మాత్రమే మద్దతు లభించలేదు. అయితే కాంగ్రెస్ మాత్రం దేశ సైనికుల శౌర్య పరాక్రమాలకు అండగా నిలబడటం లేదని అయితే విమర్శించారు. ఎందుకంటే ఈ విషయంలో మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ కి సంబంధించి సోనియా గాంధీ కావచ్చు, మన రాహుల్ గాంధీ కావచ్చు, ఎవరు కూడా ఈ విషయం మీద అప్పట్లో మాట్లాడి చర్చించే అవకాశాలు లేవు. మీడియా ఎదుట కూడా రాలేదని విషయం అందరికీ తెలిసిందే. అయితే పహల్గామ్ దాడి, ఆపరేషన్ సింధూర్లపై లోక్సభలో రెండు రోజుల్లో పంతొమ్మిది గంటలకు పైగా జరిగిన ప్రత్యేక చర్చకు సమాధానంగా మంగళవారం సాయంత్రం ఆయన నూట రెండు నిమిషాలు అయితే మాట్లాడారు. అంతకుముందు విపక్షాలు ఉభయ సభల్లో ప్రభుత్వాన్ని నిలదీశాయి. మరి ముఖ్యంగా భద్రతలో, విదేశాంగ విధానంలో వైఫల్యాలను ప్రస్తావించి ప్రభుత్వ జబారీ జవాబుదారీతనాన్ని అయితే ప్రశ్నించాయంట. అయితే మన బలగాలు చేసిన దాడిలో పాక్ వైమానిక స్థావరాలు ఇంకా ఐసీయూలోనే ఉన్నాయి అని చెప్పి ఉన్నాయి. అయితే ఉగ్రదాడి కుట్రలు కుట్రదారులు ఇప్పటికే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. కొన్నేళ్ల పాటు మర్చిపోలేని పాఠం నేర్పించాం. భర ఐరాసలో పాక్ మద్దతుగా మూడు దేశాలే మాట్లాడాయి. మిగిలిన ప్రపంచమంతా మనకే అండగా నిలిచిందని చెప్పి ఆ కాంగ్రెస్ ఇలా చేయకపోవడం అలా చేయకపోవడం అయితే దురదృష్టకరం అని చెప్పి పార్లమెంట్ లో మరి ఆ మోదీ మాట్లాడడం, లోక్సభలో మోదీ మాట్లాడారు. ఇది దీనికి సంబంధించి సెకండ్ పేజ్ లో చూద్దాం.
అయితే విపక్ష నేతలు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తదితరులు ప్రభుత్వంపై విరుచుకుపడగా అధికార పార్టీ అధికార పక్షం వైపు నుంచి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, మరో మంత్రి నడ్డాలు వారి విమర్శలను అయితే గట్టిగా తిప్పికొట్టడం జరిగింది. ఆ అయితే ఉభయ సభల్లో వాగ్వాదాలు అయితే చోటు చేసుకున్నాయి. ఆ చివరిలో మోదీ సవివరంగా స్పందించి విపక్షాల పాలనలో జరిగిన తప్ప తప్పిదాలను తనదైన శైలిలో ప్రస్తావించారు. ఉగ్రవాదులను ఏరివేయడంలో ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ అయితే కీలక పాత్ర పోషించేది అనుకోవచ్చు. ఆల్రెడీ మనం నిన్న చూసుకుందాం. ఆపరేషన్ మహాదేవ్ లో ఎవరైతే పెహల్గం ఉగ్రదాడికి సహకరించారో మెయిన్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన, ఇంకొక ఇద్దరు కూడా ఈ ఆపరేషన్ మహాదేవ్ లో మృతి చెందర్ మృతి చెందారు అని చెప్పి కూడా మనకి నా పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది. అయితే ఆపరేషన్ మహాదేవ్ కీలక పాత్ర పోషించే స్పష్టం చేశారు. భారత్ పాక్ యుద్ధాన్ని నిలువరించినట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదే పదే చెప్పడంపై విపక్షాల విపక్షాల విమర్శలకైతే సమాధానం ఇవ్వడం జరిగింది. అమెరికా ఉపాధ్యక్షుడు అయితే ఫోన్ లో కూడా మాట్లాడడం జరిగింది. మరి మే తొమ్మిదవ తేదీ రాత్రి అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ నాతో జేడి వాన్స్ నాతో మాట్లాడడానికి మూడు నుంచి నాలుగు సార్లు అయితే ప్రయత్నం చేశారంట. అయితే ఆ సమయంలో ఆయన సైనిక దళాల సమావేశంలో ఉన్నారంట. అయితే ఆ తర్వాత నేను ఆయనకు ఫోన్ చేశారు. పాక్ పెద్ద దాడి చేయబోతుందని వాన్స్ అయితే హెచ్చరించారు. అయితే ఈ వాన్స్ కి ముందే తెలుసా ఏంటన్నది కూడా మనకి తెలియదు. అయితే ఆయనకి ఫోన్ చేయడం తోటి మోదీకి ఫోన్ చేసి పాక్ ఒక పెద్ద ఆ దాడి చేయబోతుందని వాన్స్ అయితే మరి మోదీకి హెచ్చరించడం జరిగింది. అయితే పాక్ గాని భారత్ పైకి భారత్ పై దాడికి దిగితే మా దాడి ఇంకా భారీగా ఉంటుందని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ప్రతి తూటాకి మేము ఫిరంగులతో జవాబిస్తామని కూడా తేల్చి చెప్పారు వాన్స్ తో మోదీ. అయితే అంతేగాని యుద్ధాన్ని నిలిపివేయాలని కూడా ఏ దేశం నుంచి ఏ నేత కూడా ఆ మాకు చెప్పలేదని చెప్పి అన్నారు. మరి కాంగ్రెస్ నేతలు రాజకీయ ప్రయోజనాల కోసం నన్ను లక్ష్యంగా చేసుకున్నారు. వారి పసలేని ప్రకటనలు మన వీర సైనికులు అయితే నిరుత్సాహపరిచారు. అయితే ఈ యుద్ధ దాడిలో ఏవైతే ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ ఉన్నాయో వీటన్నిటికీ కూడా మన భారత సైనికులు మోటివేట్ చేస్తూ మన భారత సైనికుల్ని ఆ ఇంకా ఇంకొంచెం ఎనర్జీని పెంచుతూ మరి మన మాటలతోనే వాళ్ళకి ఒక బూస్టప్ ని ఇస్తూ మరి యుద్ధంలోకి పంపించడం అది మన బాధ్యత. ఆ బాధ్యత లేకుండా వేరే విధంగా ఆర్మీని విమర్శిస్తూ అయితే భారత్ భారత్ ఎవరైతే ఆ ఆ అధ్యక్ష పదవిలో ఉన్నారో కొనసాగుతున్నారో ఇప్పుడు ఆ వాళ్ళ వాళ్ళకి పాక్కి ఏదో సంబంధాలు ఉన్నట్టు ఇలా కించపరుస్తూ మాటలు మాట్లాడడం, ఆ ఆ మాటలు కూడా ఆ మాటలు కూడా నిజాన్ని లేక నిజాలు లేకపోవడం తోటి వారు ఇట్లాంటి ఆ అంటే లక్ష్యంగా చేసుకున్నారు అనేసి అని చెప్పి నన్ను లక్ష్యంగా చేసుకున్నారు. ప్రధానికి ప్రధాన ప్రధానమంత్రి హోదాకి సంబంధించి నన్ను ఎలాగోలా కించపరచాలి, ఎలాగోలాగా నన్ను డిక్లేర్ చేయాలి, కాకపోతే మేం చేసింది ఇది ఇది అని చెప్పేసి అని చెప్పి ఒక వివరణాత్మక ఆ సందేశం అయితే ప్రధాని మోదీ ఇచ్చారు.
అణ్వస్త్ర బెదిరింపుల్ని బేఖాతరు చేసామంటారు. తమ వద్ద అణ్వస్త్రాలు ఉన్నాయని పాక్ చేసిన బెదిరింపులకైతే తలగ్గలేదని కూడా ఆయన మాట్లాడారు. అయితే చేసిన దుస్సాహసానికి భారీ మూల్యం చెల్లించుకోవాలని పాక్ తెలుసు. అయితే సింధూర్ నుంచి సింధు ఆ సింధూర్ నుంచి సింధు వరకు అంటే నదీ జలాల ఒప్పందం కూడా నిలిపివేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే మీడియా పరంగా కూడా అందరూ చూశారు. అక్కడికి ఏదైతే ఆ వాటర్ కి సంబంధించి ఉన్నాయో తాగే తాగే నీటికి, సాగునీటికి సంబంధించి పాకిస్తాన్ ఇండియా నుంచి భారత్ కి వెళ్ళేటటువంటి సింధు నది ఆ జలాల్ని కూడా ఆ టైంలో నిలిపివేశారు. అయితే మన కార్యకలాపాలు అయితే సింధు జలాల ఒప్పందం నిలిపివేత వరకు కూడా మన కార్యకలాపాలు విస్తరించాయి. భారత్ పై దాడులు చేసిన ఏమీ కాదులే అని గతంలో ఉగ్రవాదులు అనుకునేవారు. అయితే ఇప్పుడు మాత్రం అలా దాడి చేస్తే మనం వాళ్ళ అంతు చూస్తామని చెప్పి ఆ వారికి తెలుసు. అయితే మన దేశంలో తయారైన డ్రోన్లు, క్షిపణులు పాక్ ఆయుధ సామాగ్రి పాటవం ఏంటో కూడా ఎండగట్టాయని చెప్పి చెప్పకనే చెప్పారు లోక్సభలో ఆ ప్రధాని మోదీ. అయితే పాక్ నుంచి వచ్చిన వెయ్యికి పైగా డ్రోన్లు, క్షిపణులు కూడా గాల్లోనే నిర్వీర్యం చేశాం. స్వయం సమృద్ధ భారత్ బలాన్ని ప్రపంచం చూసింది. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను ఇరవై రెండు నిమిషాల్లో ఇరవై రెండు నిమిషాల్లోనే మట్టుబెట్టామని చెప్పి కూడా అంటున్నారు. మరి ఈ విధంగా మనం వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకున్నాము. అయితే వాళ్ళు కాలబేరానికి వచ్చేలా చేసాము. ఇక ఏమాత్రం భరించలేక దాడుల్ని ఆపాలని ఆ దేశ డీజీఎంఓ అయితే మన డీజీఎంఓనే కోరారంట. మరి ఇది స్టెప్ బై స్టెప్ అంటే పహల్గమ్ ఉగ్రదాడి తర్వాత మోదీ తీసుకున్నటువంటి కీలక నిర్ణయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ సింధూర్ కి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఏమైతే చేశారో అవన్నీ కూడా లోక్సభలో ఆయన మాట్లాడడం జరిగింది. అణ్వస్త్ర పరంగా బెదిరింపులకు అయితే వాళ్ళు మన దాయాదికి అధికార ప్రతినిధి అన్న వేసిన క్వశ్చన్ కి అణ్వస్త్ర అణ్వస్త్ర పరంగా బెదిరింపులకు దిగాలని పాక్ చూసిన అక్కడి ఉగ్రవాదుల్ని మన లక్ష్యం మనం లక్ష్యంగా చేసుకున్నప్పుడు అయితే అది ఏం చేయలేకపోయిందని చెప్పి మరి దురదృష్టం.